ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. బుద్ధిమంతులైన వారు ఆధ్యాత్మిక గాథలు ఆలకించడం తోసిపుచ్చరు. కేవలం భగవానుని లీలలు విన్నంతనే ఆధ్యాత్మిక ఆనందంలో తేలియాడతారు. శ్రీకృష్ణుని బాల్యమిత్రుడు సుదాముడు. ప్రాపంచిక భోగములందు ఆసక్తి చూపని పరిపూర్ణ కృష్ణ భక్తుడు. దైవవశమును లభించిన ఆదాయంతో సంతుష్టుడైన అత్యుత్తమమైన జ్ఞానమును పొందిన వ్యక్తి. ప్రతి వ్యక్తి తప్పనిసరి పూర్వజన్మ సంస్కారాలను బట్టి కొన్ని సుఖాలు అనుభవించాలి, అలానే దుఃఖాలు అనుభవించాలి. ఐహిక సుఖములోనూ ఈ ప్రాపంచిక భోగాలలోనూ ఆసక్తి లేనివాడు అవటం వల్ల సుదాముడు సంపన్నుడు కాలేదు. భార్యాభర్తలు ఇద్దరూ శుష్కించిపోయి ఉంటారు. అతని భార్యకు తనకు కూడా సరియైన వస్త్రాలు లేవు. దరిద్ర బాధపడలేని పతివ్రత అయినటువంటి సుదాముని భార్య ప్రేరణ వల్ల శరణాగత రక్షకుడైన శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థం ద్వారకాపురి చేరతాడు. కానుకగా భగవానునికి ఏమీ అర్పించలేని పరిస్థితుల్లో తన భార్య పొరుగింటి నుంచి గుప్పుడు బియ్యం తెచ్చి చినిగిన ఆ పై వస్త్రంలోనే మూటకట్టి తీసుకొని బయలుదేరతాడు. దారి పొడుగునా సుదాముడు శ్రీకృష్ణుని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుని గురించి ఆలోచన తప్ప వేరే ఆలోచనే ఆయనలో లేదు. యదువంశరాజుల ప్రాసాదాల్లోకి ప్రవేశించడానికి చాలా దుర్లభం. కానీ శ్రీకృష్ణునికి బ్రాహ్మణులందు మిక్కిలి ప్రీతి. అందువల్ల శ్రీకృష్ణునికి ఒక రాణి అయినటువంటి ఆమె ఇంట్లోకి ప్రవేశించగలిగాడు సుదాముడు. ఆ ఇంట్లో శయ్యపై రుక్మిణితో కూర్చుని ఉన్న కృష్ణ భగవానుని దర్శనం సుదాముడికి లభించడంతో మహా ఆనందభరితుడైపోయాడు. శ్రీకృష్ణుడు బ్రాహ్మణ బాల్యమిత్రుడు సుదాముని చూడగానే అత్యంత సంతోషంతో శయ్య దిగి స్నేహితుని మనసారా కౌగిలించుకుంటాడు.
సుదాముని కాళ్ళు కడిగి ఆ నీటిని శిరస్సుపై జల్లుకుంటాడు. ఎన్నో విధాలుగా సత్కరిస్తాడు. రుక్మిణీదేవి స్వయంగా చామరం వీచింది. గురుకులంలో వారి మైత్రి, గురువుగారి భార్యాజ్ఞతో అడవిలోకి వెళ్ళి ఆ రాత్రంతా విపరీతమైన వర్షంలో వారు తడుస్తూ, ఆ చీకటిలో ఇద్దరూ నెత్తిమీద కర్రల బరువుతో పీడించబడ్డము, గురువుగారి ప్రేమ, ఇవన్నీ కూడా జ్ఞాపకం చేశాడు శ్రీకృష్ణుడు సుదామునికి. సుదాముని కథ నిన్నటి రోజున మనం ఇంతవరకు విన్నాం. ఇక ముందుకు వెళ్దాం. అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యసుందరం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం. ఓం శ్రీ మురళీకృష్ణ స్వామినే నమః. Sri Madbhagavatam దశమస్కంధం 81వ అధ్యాయం. సుదాముడి సమృద్ధి. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఓ రాజా, శ్రీకృష్ణుడు ఈ విధంగా తన మిత్రుడు సుదాముడితో నవ్వుతూ అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, మీ ఇంటి నుంచి నా కోసం ఏ కానుక తెచ్చారు? భక్తులు ప్రేమతో ఏదైనా కొంచెం ఇచ్చినా అదే నాకు కొండంతా అని భావిస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అడగ్గా సిగ్గుతో తల వంచుకుని గోవిందుడికి తను తెచ్చిన బియ్యం ఇవ్వలేదు. కానీ శ్రీకృష్ణుడు సుదాముడు తన వద్దకు వచ్చిన కారణం గ్రహించి ఆలోచించసాగాడు. నా మిత్రుడు మొదట లక్ష్మి పైన కోరికతో, అంటే ధనం పైన కోరికతో నా వద్దకు వచ్చి నన్ను ప్రార్థించలేదు. ఇప్పుడు తన పతివ్రత భార్యని ప్రసన్నం చేయటానికే నా వద్దకు వచ్చాడు. అందుకని దేవతలకి కూడా దుర్లభమైన సంపదని ఇతనికి కానుకగా ఇస్తాను అని అనుకుని ఆ సుదాముడి చింపిరిగుడ్డలో కట్టిన బియ్యం చూసి ఇదేమి వస్తువు అని చెప్పి గోవిందుడు స్వయంగా ఆ వస్త్రంలోంచి తీసుకుని తన గుప్పెటలో నింపుకుని, ఓ మిత్రుడా సుదామ, మీరు తెచ్చిన ఈ బియ్యం నాకు చాలా ప్రియమైనవి. ఇవి కొంచెమే అనుకోవద్దు, ఇవి నా విశ్వాన్ని పూర్తిగా తృప్తిపరుస్తాయి అని అవి తిని ఇంకా మిగిలినవి కూడా తీసుకుని తినబోతుండగా రుక్మిణీదేవి ఆయన చెయ్యి పట్టుకుని, ఓ స్వామి, ఓ విశ్వాత్మ, ఒక్క పిడికిలి బియ్యం తిని విశ్వంలోని సంపదలన్నీ మీ మిత్రుడికి ఇచ్చారు. భక్తుడు ఏ సంపద చూసి మీరు ప్రసన్నులవుతారో ఆ సంపదను ఈ బ్రాహ్మణుడు పొందాడు కదా, ఇంకా ఈ గుప్పెడు బియ్యం నాకు ఇవ్వండి అని ఆమె తీసేసుకుంది.
సుదాముడు ఆ రాత్రి గోవిందుడి మందిరంలో ఉండి భోజనం చేసి స్వయంగా స్వర్గాన్ని పొందినవాడిలాగా అనుకున్నాడు. మర్నాడు ఉదయాన్నే విశ్వపాలకుడైన శ్రీకృష్ణునికి ప్రణామం చేసి బయలుదేరుతూ ఉండగా శ్రీకృష్ణుడు ఆయనను అందరూ గుర్తుపట్టాలనే ఉద్దేశంతో కొంత దూరం ఆయనతో పాటే వెళ్ళి, మిత్రమా, మీ దర్శనం మాకు ఇచ్చారు అని చెప్పి ఆ బ్రాహ్మణుని సాగనంపి తిరిగి వచ్చాడు. సుదాముడు ఆనందంతో తన ఇంటికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు అతనికి ఏమీ దానం ఇవ్వలేదు. సిగ్గుపడి ఇతను అడగలేదు. భగవంతుడి దర్శనం మాత్రంతోనే ఎంతో సుఖాన్ని చవిచూసి ఇంటికి వెళ్ళాడు. అలా వెళుతూ మనసులో, నిన్న శ్రీకృష్ణుడికి ఉన్న బ్రహ్మణ్యతను చూశాను. ఎందుకంటే లక్ష్మీదేవిని వక్షస్థలంపై ధరించే భగవంతుడు నాలాంటి దరిద్రుడిని కలిసి కౌగిలించుకున్నాడు. నా పాదాలను కడిగాడు, తుడిచాడు. ఇటువంటి సేవలు భగవానుడు నాకు చేసి నన్ను దేవతలతో సమానంగా పూజించాడు. ఈ నిర్ధనుడికి ధనం ఇస్తే ఆ ధనం తీసుకుని ఆయనని మర్చిపోతారని కాబోలు శ్రీకృష్ణుడు నాకు కొంచెమైనా ధనం ఇవ్వలేదు అని సుదాముడు అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూనే ప్రయాణం చేసి ఇంటికి చేరేసరికి అక్కడ దృశ్యాన్ని చూసి అవాక్కయ్యాడు. సూర్యుడు చంద్రుడుతో సమానమైన కాంతిగల విమానాలు ఆ ఇంటికి నాలుగు వైపులా ఉన్నాయి. చిత్ర విచిత్రాలైన ఉద్యానవనాలతో, పక్షుల కిలకిలారావాలతో ఆ ప్రదేశం ఎంతో అందంగా ఉంది. సింగారించుకున్న స్త్రీలు పురుషులు శోభాయమానంగా తిరుగుతున్నారు. వారిని చూసి సుదాముడు విస్మయం చెందాడు. ఇది ఏమి మాయా? ఇది ఎవరికి చెందిన ప్రదేశము? ఇది నాకు చెందిన స్థలమే, మరి ఇలా ఎలా అయిపోయింది? ఈ విధంగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో దేవతలతో సమానమైన కాంతిగల స్త్రీలు పురుషులు ఆయనను తీసుకుని వెళ్ళడానికి వైభవంగా అక్కడికి వచ్చారు. సుదాముడి భార్య తన భర్త వచ్చాడని తెలుసుకుని పరమ సంతోషంతో కంగారు పడుతూ సాక్షాత్తు లక్ష్మీదేవిలా తొందరగా ఇంటి బయటకు వచ్చి తన భర్తని చూసి ఉత్కంఠతతో ప్రేమతో ఆ పతివ్రత కళ్ళలో అశ్రువులు నిండిపోయాయి. తరువాత ఆమె కళ్ళు మూసుకుని దృఢభావంతో మనసులోనే భర్తను ఆలింగనం చేసుకుంది. అందమైన విమానాలలో ఉన్న వనితలతో సమానంగా ప్రకాశవంతులు, తళతళా మెరుస్తున్న కంఠాభరణాలతో ఉన్నవారు అయిన దాసీల మధ్య శోభాయమానంగా ఉన్నటువంటి తన భార్యను చూసి సుదాముడు చాలా ఆశ్చర్యపోయాడు. ఎంతో సంతోషంతో పట్టరాని సంభ్రమంతో సుదాముడు తన భార్యతో సహా ఇంటి లోపలికి ప్రవేశించాడు.
ఆ ఇంట్లో మణులు పొదగబడిన ఎన్నో స్తంభాలు ఉన్నాయి. పాలనుగులాగా తెల్లని మెత్తని శయ్యలు సువర్ణంతోనూ ఏనుగు దంతాలతోనూ చేయబడి ఉన్నాయి. బంగారపు పిడులతో చామరాలు ఆ శయ్యలపైన వింజామరల్లా వీస్తున్నాయి. నిర్మలమైన స్ఫటికమణులతో అద్ది ఉన్నటువంటి దీపాలు కాంతులను వెరజిమ్ముతున్నాయి. ఆ మందిరంలో ఉన్న సంపదల సమృద్ధిని చూసి సుదాముడు, అకస్మాత్తుగా ఇంత ఐశ్వర్యం నా ఇంటికి ఎలా కలిగింది? మందభాగ్యుడను దరిద్రుడను అయిన నాకు ఇటువంటి సంపద కలగడం నా మిత్రుడు శ్రీకృష్ణ భగవానుడి కృపాదృష్టి తప్పితే ఇంకేదీ కారణం కాదు. ఆయన భార్య కూడా శ్రీకృష్ణుడు పంపగా విశ్వకర్మ ద్వారానే ఈ వైభవం ప్రాప్తించింది అని చెప్పింది. ఓ భగవంతుడా, మిమ్మల్ని మీ మాయను మర్చిపోకుండా ఉండడానికి మీ పాదపద్మాలపైన నాకు నిరంతరము భక్తి ఉండేలా కరుణించండి. ఈ విధంగా సుదాముడు తన బుద్ధిని ఆ గోవిందుడిపైనే కేంద్రీకరించి మెల్లమెల్లగా కాలగమనంలో విషయవాసనలను వదిలిపెడుతూ దేని మీద అత్యంత ఆసక్తి చూపకుండా తన భార్యతో సహా సుఖాలను అనుభవిస్తూ జీవించసాగాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ ప్రకారం భగవంతుడి మిత్రుడు సుదాముడనే బ్రాహ్మణుడు ధ్యానంలో ఉంటూ కొద్ది రోజులలోనే సత్పురుషుల శరణరూపుడైన శ్రీకృష్ణుడి ధామమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 81వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 82వ అధ్యాయం కురుక్షేత్ర యాత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.